Praise the Lord. ఈ దినము ఆ, చాలా ఆలస్యంగా మాట్లాడుతున్నాను. దేవుడు మనల్ని మరొక నూతన దినంలోనికి ఎంతో క్షేమంగా ఆరోగ్యంగా తీసుకొచ్చినందుకు దేవునికి వందనములు. దేవుడు గొప్ప దేవుడు, ఆయన మనల్ని ఎంతో ప్రేమించే దేవుడు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుమని మనం ఎల్లప్పుడూ ఆయనకు స్తుతులు చెల్లిస్తూ ఉండాలి. మరి మనము మన యొక్క సాక్ష్యం ఎలా ఉన్నది? తిమోతికి రాస్తూ అపొస్తలుడైన పౌలు అంటాడు, దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం గల ఆత్మనే ఇచ్చాడు, కానీ పిరికితనం గల ఆత్మను ఇవ్వలేదు. అంటే అక్కడ ఇంద్రియ నిగ్రహం గల ఆత్మ అన్న దగ్గర కింద ఫుట్ నోట్లో ఏమని ఉంటుందంటే స్వస్థ బుద్ధి గల ఆత్మ అని ఉంటది. స్వస్థ బుద్ధి అంటే మనము మానసికంగా దృఢంగా ఆరోగ్యంగా ఉన్నామని అర్థం. అంటే మనము చెప్పేటువంటి సాక్ష్యం కూడా అలాగే ఉండాలి, దృఢంగా. అందుకే అతను అంటాడు వెంటనే నెక్స్ట్గా నెక్స్ట్ వచనంలోనే, కాబట్టి నీవు మన ప్రభువు విషయమైన సాక్ష్యంను గురించి అయినను ఆయన ఖైదీనైన నన్ను గురించి అయినను సిగ్గుపడొద్దు అని చెప్తూ ఉన్నాడు. అంటే శ్రమలు వస్తాయి మనకి లోకంలో, కాబట్టి దేవుని శక్తిని బట్టి సువార్త నిమిత్తమైన శ్రమానుభవంలో పాలివాడివై ఉండాలంటే మనం ఎలా ఉండాలి? సాక్ష్యం ఇవ్వడంలో ఎప్పుడు కూడా సిగ్గుపడకూడదు. ఈ లోకంలో మనము ఎలా జీవిస్తున్నాము? చాలాసార్లు మనము క్రిస్టియన్, నేను క్రిస్టియన్ అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడుతూ ఉంటారు కొంతమంది, అవాయిడ్ చేస్తూ ఉంటారు. అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆ ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేయకుండా సిగ్గుపడేటువంటి వారు చాలామంది ఉంటారు. అంతేకాకుండా మనము ఎప్పుడు కూడా మన సాక్ష్యం అంటే ఏదైనా ఒక సాక్ష్యం గురించి చెప్పాలంటే మరి మన బంధువులు, మనతో మన దగ్గర వాళ్ళకు కూడా మనము నేను రక్షణ పొందాను, నేను దేవుణ్ణి తెలుసుకున్నాను అని, విశ్వాసిని నేను అని చెప్పుకోవడానికి కూడా కొంచెం వెనకాడుతూ ఉంటాము. ఎందుకంటే వాళ్ళు ఏమనుకుంటారో, ఇలా చెప్తే ఏమో ఏమనుకుంటారో అనే ఒక ఆలోచన మనకుంటుంది. అయితే దేవుడు నిజంగా నిన్ను రక్షించాడు కదా, ఆ విషయం మనము ఎప్పుడైతే జ్ఞాపకం చేసుకుంటామో, ఆ విషయంలో మనం దృఢంగా ఎప్పుడైతే ఫీల్ అవ్వాలి, అది మనసులో ఫీల్ అవ్వాలి. ఎప్పుడైతే అది మనసులో ఫీల్ అవుతామో అప్పుడు మనము విశ్వాసంతో, అవును ప్రభా, నీవు నా నా రక్షకుడవు అని మనము అంగీకరిస్తాం కదా. అంగీకరించినప్పుడు నోటితో కూడా ఒప్పుకుంటే అప్పుడే కదా మనకు రక్షణ. అందుకే మనం ఇతరులతో చెప్పేటప్పుడు నేను విశ్వాసిని అని ధైర్యంగా చెప్పగలగాలి. అలా చెప్పినప్పుడే మనము మన సాక్ష్యంలో ఎలాంటి సిగ్గు లేకుండా ఉన్నాము, సిగ్గుపడకుండా ఉన్నాము అని అర్థము. కాబట్టి మనము మన జీవితంలో ఎదుర్కొనే అనేక సమస్యలు ఉంటాయి. మన స్నేహితుల మధ్య, పిల్లలు స్కూళ్ళకు వెళ్ళినప్పుడు ఇంకా స్కూళ్ళలో కూడా ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. మరి ప్రస్తుత కాలంలో చాలా భయంకరమైన వివక్ష చూపిస్తూ ఉన్నారు. క్రైస్తవులంటేనే చాలా వివక్ష కనుక భయపడతాం మనం చాలాసార్లు. అమ్మో నేను క్రిస్టియన్ అంటే వీళ్ళు నన్ను ఎట్లా ట్రీట్ చేస్తారో, ఏం మాట్లాడతారో అని. Don't worry, ఎందుకంటే ఎవరు మాట్లాడినా కూడా అది క్రీస్తుని గురించే మాట్లాడుతున్నారని అర్థం. నిన్ను మాట్లాడుతున్నాడంటే క్రీస్తును అన్నట్టే, నిన్నేమన్నా అన్నారంటే అది క్రీస్తుని అన్నట్టే. అందుకే కదా ప్రభువు సౌలు సౌలుగా అంటే పౌలుగా మారిన సౌలుతో అంటాడు, నీవు నే నీవెవరు ప్రభువా అని ఆ ముఖదర్శనం కలిగినప్పుడు అడిగి ఆ పౌలు అడుగుతాడు కదా, నీవెవరు అని. అప్పుడు ప్రభు ఏం చెప్తాడంటే, నేను నీవు హింసిస్తున్న యేసును అని చెప్తాడు. అంటే మనం ఎవరిని హింసించినా కూడా అది యేసును హింసించినట్టే. ఎవరైనా మనల్ని హింసించారు అంటే అది యేసు యేసయ్యను హింసించినట్లే. కాబట్టి మనం అస్సలు వరి కావాల్సిన అవసరం లేదు. దేవుడు చూసుకుంటాడు, దేవుడు వారికి జవాబిస్తారు. వారు ఎంతగా మనల్ని అవమానించినా, ఎంతగా మనల్ని హేళన చేసినా కూడా మనమేమీ భయపడవలసిన అవసరం లేదు. చాలా కాలం క్రితం ఒక ఆఫ్రికన్ మినిస్టర్ అంటే సేవకుడు, అతని పేరు తెలియబడలేదు, అతని పేరు గురించి ఏమి మనకు అతని గురించి పెద్దగా తెలియదు. కానీ అతను ఒక ఒక విషయం రాశాడంట, ఒక ప్రేయర్ లాంటిది రాశాడంట. అది ఏమంటారంటే, ఆ ప్రేయర్కి ఒక పేరేంటి, ఏ మార్టర్స్ ప్రేయర్. అంటే అతడు హతసాక్షి అయ్యాడనమాట. ఆ హతసాక్షి అయిన అతని యొక్క ప్రార్థన, ఆ ప్రార్థన ఆ ద్వారా అతడు అనేకులకు ఒక సందేశము అందించాడు. అది ఆ ప్రార్థనను వారు ప్రార్థనకు వారు ఒక పేరు పెట్టారు. అదేంటంటే సిగ్గుపడని వారి యొక్క సహవాసము అని పేరు పెట్టారంట. ఇంతకీ ఆ పాస్టర్ గారు ఏమని రాస్తారంటే, ఏమని ప్రార్థన చేశారంటే, ఇది విశ్వాసులందరికీ కూడా, క్రీస్తును విశ్వసించిన విశ్వాసులందరికీ కూడా ఒక సవాలుగా ఉంది. ఆ సవాలు ఏమిటంటే, మా అపోస్తలుడైన పౌలు ఏమైతే రాశాడో అదే ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వాక్యము. కాబట్టి నీవు మన ప్రభువు విషయమైన సాక్ష్యంను గూర్చి అయినను, ఆయన ఖైదీనైన నన్ను గూర్చి అయినను సిగ్గుపడక దేవుని శక్తిని బట్టి సువార్త నిమిత్తమైన శ్రమానుభవంలో పాలివాడమై పాలివాడవై యుండుము అన్నదే ఆయన యొక్క మెసేజ్. ఆ మెసేజ్లో ప్రాముఖ్యంగా దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క శక్తి మనకు కలిగి ఉండాలి అని చెప్తున్నాడు. సువార్త నిమిత్తమైన శ్రమానుభవము మనకు కావాల్సింది శక్తి, ప్రేమ. అది ముందు కూడా రా దేవుడు అదే కదా చెప్తున్నాడు. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం గల ఆత్మ, అలాంటి ఆత్మను కలిగి ఉన్నట్టు మనం కలిగి ఉండాలి అని ఆ ఆఫ్రికన్ పాస్టరు రాస్తున్నాడు. అతడు అంటున్నాడు, నేను ఎవరైతే సిగ్గుపడకుండా ఉన్నారో వారి యొక్క సహవాసంలో నేను కూడా ఒకడిని. అయితే ఈ ఈ యొక్క డెసిషన్ నేను తీసుకున్నాను. నేను యేసయ్య యొక్క విశ్వాసిని, ఆయన యొక్క శిష్యుడను. కాబట్టి నేను వెనుకకు తిరగను, నేను ఎప్పుడు కూడా వదిలిపెట్టను, ఎప్పుడు కూడా నిదానించను, ఎప్పుడు కూడా వెనుకబడిపోను. కానీ అలాగ అంతేకాకుండా నేను అసలు కదలకుండా, కొంతమంది ఉంటారు కదా, ఏమి అసలు ఏం మాట్లాడరు, జస్ట్ వాళ్ళు అలాగ ఉంటారనమాట. క్రైస్తవులు అన్న పేరు వాళ్ళకు ఉంటుంది, కానీ వాళ్ళలో ఏమాత్రము ఆ పరిచర్య మీద కానీ ఇంకా మరి ఏ విషయంలో కానీ ఆసక్తి ఉండదు. వారు ఎవరితో కూడా క్రీస్తుని గురించి మాట్లాడరు, దేవుని గురించి మాట్లాడరు, లేకపోతే తమ యొక్క సాక్ష్యం గురించి కూడా చెప్పుకోరు. అలాంటి వాళ్ళలాగా నిశ్శబ్దంగా నిశ్చలంగా ఉండేవాడిని నేను కాదు అని ఆ పాస్టర్ గారు చెప్తున్నాడు. నా పా నా యొక్క పాత గతించిన జీవితం అంతా కూడా విడుదల అయింది. ఇప్పుడు ప్రజెంట్లో నేనేం చేస్తున్నానో అదంతా కూడా అర్థవంతంగా ఉంది. నా భవిష్యత్తు చాలా క్షేమంగా ఉంది, సెక్యూర్గా ఉంది. ఎందుకంటే నా జీవము దేవుని చేతిలో ఉన్నది. నేను విశ్వాసంను బట్టి జీవిస్తాను. నేను ఆయన యొక్క సన్నిధి పైన ఆనుకుంటాను. అలాగే ఎంతో సహనంతో నడుచుకుంటాను. నేను మా ప్రార్థనలో నన్ను నేను ఎల్లప్పుడూ కూడా ఎత్తి పట్టుకుంటూ, ఇతరులను కూడా ఎత్తి పట్టుకుంటూ ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేస్తాను. అంతేకాకుండా ప్ర పరిశుద్ధాత్మని యొక్క శక్తితో నేను ఏమి చేసినా కష్టపడి చేస్తాను అని ఆయన చెప్తూ ఉన్నాడంట. ఎంత గొప్ప అద్భుతమైనటువంటి ఒక ప్రార్థన అది. అలాంటి ప్రార్థన అతడు చేస్తున్నాడు. మరి మనము మన యొక్క జీవితంలో మన విశ్వాస జీవితం ఎలాగున్నది? మనలో పిరికితనం ఉన్నదా? పిరికితనము మా ఏదో దేని గురించో భయపడ్డం అంటే ఆ భయం అనేది క్రీస్తుని గురించి ఉందా, మనలో భయము, నేను క్రైస్తవుని అని చెప్పుకోవాలంటే భయం ఉన్నదా? అదే కదా పిరికితనం అంటే. కాబట్టి ఆ పిరికితనం మనలో లేకుండా మనము ప్రభువును ఎల్లప్పుడూ కూడా ప్రార్థనలో మనల్ని మనం ఎత్తి పట్టుకోవాలా. ప్రభువా, నాకు పిరికితనం ఇయ్యొద్దు, ప్రభువా నాలో ఉన్న పిరికితనాన్ని తీసివేయి, ప్రభువా నేను చక్కగా ధైర్యంగా నీ యొక్క వాక్యమును ప్రకటించడానికి నాకు శక్తి నువ్వు, నీ యొక్క ఆత్మశక్తి నువ్వు, నాకు ఇంద్రియ నిగ్రహం గల ఆత్మనిచ్చావు కదా, అంటే స్వస్థ బుద్ధి గల ఆత్మనిచ్చావు కదా, అలాంటి ఆత్మను కలిగి నేను చక్కగా పనిచేయడానికి నాకు సహాయం చేయి అని దేవుణ్ణి మనము ఎల్లప్పుడూ కూడా అడుగుతూ ప్రార్థన చేస్తూ ఉండాలి. తిమోతి అనే శిష్యుడు ఎవరికైతే అపొస్తలుడైన పౌలు తను తన కుమారునిగా భావించి ఏ విధంగా ఉత్తరాలు రాశాడో ఆ తిమోతి కూడా అనేకమైన సమస్యలను ఎదుర్కొన్నాడంట. అయితే మనం కూడా అలాంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉండవచ్చు. అయితే మనము ఇలాంటి సాక్ష్యాలు విన్నప్పుడు మనం ధైర్యం తెచ్చుకోవాలి. మనం ఇంకా ఇంకా బలముగా దేవుని కొరకు పనిచేయడానికి నిలబడాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి మన విశ్వాసం కూడా పరీక్షించబడుతూ ఉంటుంది. దేవుడు మనల్ని పరీక్షించాలని కోరుతూ ఉంటాడు. కాబట్టి ఆ పరీక్షలో మనం నిలబడడానికి దేవుడే మనకు శక్తినివ్వాలి. మనము ఎప్పుడు కూడా మన సాక్ష్యంను బట్టి సిగ్గుపడకుండా ఉండగలగాలి. దేవుని గురించి ఎంతో సంతోషంగా మనం అందరికీ చెప్పగలుగుతూ ఉండాలి. మన జీవితంలో దేవుడు ఎన్నో కార్యాలు చేసి ఉంటాడు కదా, ఎన్నో మేలులు చేసి ఉంటాడు. ఆ మేలులన్నిటిని బట్టి కూడా మనం దేవునికి ఎల్లప్పుడూ స్తుతులు చెల్లిస్తూ మనము ఆయనను జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకు స్తుతులు చెల్లిస్తూ అందరికీ చెప్తూ ఉండాలి. అందుకే పౌలు గారు పన్నెండవ వచనంలో, ఇదే తిమోతికి రాసిన పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనంలో ఏమంటారంటే, ఆ హేతువు చేత ఈ శ్రమలను అనుభవించుచున్నాను గాని నేను నమ్మిన వాని ఎరుగుదును గనుక సిగ్గుపడను. నేను ఆయనకు అప్పగించిన దానిని రాబోచున్న ఆ దినము వరకు ఆయన కాపాడగలడని రూఢిగా నమ్ముకొంచున్నాను అని చెప్తున్నాడు. అంటే ఎప్పుడు కూడా మనము సిగ్గుపడకుండా ఉండడానికి ఒక ముఖ్యమైన కారణం ఏంటంటే, మనం ఎవరినైతే నమ్మామో ఆయన మనకు తెలుసు, ఆయనను మనము ఎరుగుదుము. అందుకే మనకు మనకు ఒక ప్రొటెక్ట్ చేసే వ్యక్తి మనతో తోడుగా ఉన్నాడు అంటే ఎంత కష్టాన్నైనా సులభంగా ఎదుర్కొంటాం కదా. అదేవిధంగా ఈ లోకంలో మనం పడే ఏ శ్రమనైనా, ఎంత కష్టమైన భయంకరమైన శ్రమనైనా ఎదుర్కోవడానికి మనకు ఏమాత్రము సిగ్గుపడకుండా మనం ఎదుర్కోగలం. ఎందుకంటే నిన్ను నేను నమ్మిన వాడు నాతో ఉన్నాడు, నీవు నమ్మిన వాడు నీతో ఉన్నాడు. నువ్వు నమ్మావు కదా, క్రీస్తును నమ్మి ఉంటే ఆయన నీతో ఉన్నాడు అన్న ధైర్యం నీకు ఉంటే నువ్వు ఎల్లప్పుడూ కూడా ధైర్యంగా ఉండగలుగుతాము. అప్పుడు మనము ఆయన మనకైతే ఏది అప్పగించాడో అదంతా కూడా దాన్ని అంతటిని కూడా దేవుడే కాపాడుతాడు, దేవుడే మనకు శక్తినిస్తాడు. ఆ విశ్వాసంలో స్థిరంగా నిలబడడానికి కూడా దేవుడే మనకు శక్తినిస్తాడు. ఆయన మనకు ఒక ఆత్మనిచ్చాడు. ఆ ఆత్మ ఎంతో ధైర్యం కలిగినటువంటి ఆత్మ. పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు, మనల్ని ధైర్యపరుస్తూ ముందుకు నడిపిస్తూ ఉంటాడు. కాబట్టి మనము ఆయన పైన ఆధారపడి ముందుకు సాగడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన దేవ, కృప కలిగిన మా తండ్రి, దయామయుడవు, ఎల్లవేళలా స్తుతులకు పాత్రుడవు నాయనా, నీకు స్తుతి స్తోత్రములు. అవును తండ్రి, మేము నీ యొక్క నిన్ను గురించిన సాక్ష్యమును బట్టి మేము ఎప్పుడు కూడా సిగ్గుపడకూడదు, నిన్ను గురించి సిగ్గుపడకూడదు. ఈ లోకంలో మేము ఒక క్రై చక్కటి క్రైస్తవ విశ్వాసులుగా చెప్పుకుంటున్నాము. అయితే ఆ చెప్పుకున్నందుకు మేము సిగ్గుపడవలసిన అవసరం రాకుండా ఎంతో ధైర్యంగా మేము ఉండడానికి సహాయం చేయండి. దానిని బట్టి మేము ఏవైనా శ్రమలు ఎదుర్కోవాల్సి వస్తే కూడా దాన్ని ధైర్యంగా ఎదుర్కోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మరి ఈ దినము ప్రభా మరి మేము ప్రార్థిస్తున్నాము, మా ప్రార్థనలు ఆలకించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా తండ్రి దేవా. మరి ఈ సమయంలో ఎవరెవరైతే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి విజయం అనుగ్రహించండి ప్రభా. నిరుద్యోగులకు వారు ఉద్యోగ అన్వేషణలో ఉంటుండగా వారికి సహాయం చేసి తప్పకుండా సఫలత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి మా తండ్రి వివాహ ప్రయత్నములు సఫలం చేయండి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న వారిని దర్శించండి. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. కుటుంబాలలో కలతలు లేకుండా సంతోషకరమైన సమాధానకరమైన జీవితము వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభాదేవ హాస్పిటల్స్లో ఎంతో వేదనతో కష్టంతో బాధపడుతూ అనారోగ్యమునకు గురి అయిన ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరిచి త్వరగా ఇంటికి చేర్చండి. సర్జరీల గుండా వెళ్తున్నటువంటి వారికి స్వస్థత అనుగ్రహించండి మా ప్రభా. క్షేమంగా వారు దానిలో నుంచి బయటికి వచ్చినట్లుగా ప్రభానైనా అంత చక్కగా జరుగుటకు కూడా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. డాక్టర్లకు, నర్సులకు, ఇతర సిబ్బందికి కావలసిన జ్ఞానమును అనుగ్రహించండి. ఓపికను, సహనమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి వీసాల ఇంటర్వ్యూలకు ఇంటర్వ్యూలు ఎవరెవరైతే అటెండ్ అవుతున్నారో వారికి కూడా తప్పకుండా విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. ఇంకా ఎవరెవరు ఎన్నెన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారో, న్యాయపరమైనటువంటి సమస్యలు ప్రభా, మరి ఇంకా ఆర్థిక సమస్యలు, వారందరికీ కూడా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. నీ కాపుదల భద్రత ప్రతి ఒక్కరికి దయచేయండి. ఈ దినము ఉద్యోగ జీవితాల నిమిత్తం ప్రయాణాలు చేస్తున్నటువంటి వారు ఎక్కడికి వెళ్ళినప్పటికీ మీ కాపుదలలో భద్రతలో వాళ్ళని తీసుకువెళ్ళమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకే స్తుతి, నీకే ఘనత, నీకే మహిమా ప్రభావములు ఆరోపిస్తున్నాము. ఈ దినం ఎవరెవరైతే బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్నారో వారిని కూడా మీరు దీవించి ప్రభా నీ యొక్క కాపుదల వారికి దయచేయండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము.
మరొక నూతన సంవత్సరంలో వారు ప్రవేశించి ఉండగా ప్రభా వారిని మరి నీ యొక్క దయతో ఆశీర్వదించము. నీ ముఖకాంతి వారిపైన ప్రసరింపజేయము. నీ సన్నిధిని కాంతిని వారిపైన ఉదయింపజేసి సంపూర్ణమైన ఆరోగ్యము, ఆనందము, సంతోషము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించినందుకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా అతి వినయంతో బ్రతిమాలి అడుగుతుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.